నల్గొండ జిల్లా కేంద్రంలో షహీద్ భగత్ సింగ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని పీడీఎస్యు, పీఓఎల్ నాయకులు డిమాండ్ చేశారు. దేశం కోసం ఆయన త్యాగం మరవలేనిదని అన్నారు. ఆదివారం విప్లవ యువ కిషోరాలు షహీద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా పీడీఎస్యు, పీవైఎల్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలో భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు, పీవైఎల్ నాయకులు ఇందూరు సాగర్, బీవీ చారి, పోలే పవన్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం అణిచివేత, దోపిడీ, దౌర్జన్యాలకు సామ్రాజ్యానికి వ్యతిరేకంగా నిరంతర పోరాట స్ఫూర్తితో సాగిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల స్ఫూర్తితో నేటి పాలకులు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను యువత తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ప్రపంచ స్థాయిలో చెగువేరా, ఫైడల్ కాస్ట్రో లాంటి విప్లవ వీరులు అమెరికన్ సామ్రాజ్యవాదులపై పోరాడి అమరులయ్యారని, అదే కోవలో భారత ఉపఖండంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్లు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతిలో ఉరితీయబడినారని, భగత్ సింగ్ తన సహచరులు కలలుగన్న సార్వభౌమాధికారం, లౌకికవాదం, సోషలిజం కోసం పోరాడుతున్న ఎందరికో గొప్ప స్ఫూర్తినిస్తుందని అన్నారు. దేశంలో మోడీ ప్రభుత్వం కుహానా దేశభక్తిని బట్టబయలు చేస్తూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అమెరికాలో నివసిస్తున్న భారత ప్రజలపై అనుసరించే దుశ్చర్యలకు వ్యతిరేకంగా భగత్ సింగ్ స్ఫూర్తితో అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల పోరాట స్ఫూర్తిని, పోరాట చైతన్యాన్ని నేటి యువత అందిపుచ్చుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో పీడీఎస్యు, పీవైఎల్ నాయకులు, విద్యార్థినులు మాధవి, చైతన్య, స్వరూప, తేజస్వి, లీలా, రేణుక, స్వప్న, విష్ణుప్రియ, మహేశ్వరి, భవానీ, సునీత, అంజలి తదితరులు పాల్గొన్నారు.
దేశ విముక్తి కోసం భారత స్వతంత్రోద్యమంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని, అంటే దాదాపు వర్తక వ్యాపారం పేరుతోటి ఈ దేశంలో అడుగుపెట్టి ఈ దేశ భూభాగాన్ని మొత్తం కూడా ఆక్రమించి రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించి ఈ దేశ ప్రజలు మొత్తం కూడా పీల్చి పిప్పి చేసినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి షహీద్ భగత్ సింగ్, రాజగురు సుఖదేవులు. ఈ ముగ్గురు కూడా ఢిల్లీ నగర వీధుల్లో ఎర్ర కాగితాలను ఎద ఎదజల్లుతూ ఇంక్విలాబాద్ జిందాబాద్, ఇంక్విలాబాద్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ఢిల్లీ పార్లమెంటు పైన పొగబాంబులు విసిరినటువంటి గొప్ప ధీశారులు వీళ్ళు వీళ్ళు ముగ్గురు. ప్రధానంగా షహీద్ భగత్ సింగ్, రాజగురుల పోరాట స్ఫూర్తితోటి ఈ దేశంలో అన్ని రకాల అసమానతలకు వ్యతిరేకంగా నేటి యువత మొత్తం కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా చదువుకున్న అటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అందించాల్సినటువంటి బాధ్యత పాలకుల మీద ఉన్నది. అదేవిధంగా నాణ్యమైనటువంటి విద్యను కూడా అందించేటువంటి బాధ్యత రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నది. ఈ మూడు విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల కోసం భగత్ సింగ్ అందించినటువంటి పోరాట పోరాట స్ఫూర్తితోటి యువత మొత్తం కూడా ఉద్యమించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా భగత్ సింగ్ అందించినటువంటి పోరాట స్ఫూర్తిని రగిలిస్తూ మానవీయ విలువల్ని పెంపొందించేటువంటి విధంగా మతాలు లేని, కులాలు లేని వ్యవస్థ కోసం పోరాటాలు చేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.